నమస్తే, SV news కి స్వాగతం. కోల్కతాలో యువ పీజీ డాక్టర్పై అత్యాచారం, హత్య సంఘటన నిరసిస్తూ ఎంఐఎం పిలుపు మేరకు దేవరకొండ వైద్యులు నిరసన గళం విప్పారు. శనివారం ప్రభుత్వ ఆసుపత్రి వద్ద నల్ల బ్యాడ్జీలు ధరించి వైద్యులు హత్య, అత్యాచార సంఘటన దోషులను ఉరితీయాలంటూ ప్లకార్డులు చేతబూని నిందితులకు ఉరిశిక్ష విధించాలని ముక్త కంఠంతో కోరారు. ఆసుపత్రి నుండి బస్టాండ్ వద్దకు చేరుకుని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి మానవహారం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఐఎం అధ్యక్షులు doctor Venudhar Reddy, RMO Ranjith Kumar, doctor Krishna Nayak, doctor Shankar Nayak, doctor Mastan Ali, doctor Vijay Kumar, doctor Ravi, doctor Shanti Swaroopa, doctor Swapna, doctor Venugopal, doctor Baburao, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మహిళలపై జరుగుతున్న అత్యాచారం అరికట్టాలి.
నిందితులను వెంటనే పాస్పోర్ట్ ద్వారా
కలకత్తాలో జరిగినటువంటి ఆర్జీకర్ ఆయనకి వాళ్ళకు ఐక్యత మద్దతుగా ప్రజా సంఘాల నాయకులు, ఎంఆర్పిఎస్ నాయకులు మాట్లాడతారు.
మీ అందరికీ నమస్కారం. డాక్టర్లందరికీ, వచ్చిన స్టాఫ్ అందరికీ, మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. కలకత్తాలో జరిగిన RG college junior second year PG ఆ విద్యార్థిపై జరిగిన నలుగురు కలిసి అత్యాచారం చేశారు. వాళ్ళందరినీ శిక్షించాలని మనస్ఫూర్తిగా ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టి ఉరితీయాలని నేను కోరుకుంటున్నాను.
చేంజ్గా పక్కకు రా, ఇటు రానా. జర గట్టిగా దమ్మున్న మాట్లాడతావా కూడా రోడ్డే మాటలు మాట్లాడుతూ.
ఏ మాట?
గట్టి మాట్లాడు, కొంచెం గట్టి మాట్లాడు.
రైట్
ఎంఆర్పిఎస్ దేవరకొండ ఇన్ఛార్జి, నా పేరు సహదేవుడు. కలకత్తాలో జరిగిన జూనియర్ డాక్టర్పై నలుగురు కలిసి హత్య చేయడం జరిగింది. వాళ్ళని ఎమ్మటే ఉరితీయాలని మా ఎంఆర్పిఎస్ తరఫున మేము కోరుతున్నాం.
సార్, ఓకే సార్. డాక్టర్లు ఎవరన్నా ఒక్క నిమిషం సార్, ముందుకు రావాలి సార్. అట్లా
ఏం కాదు.
బటన్ పెట్టండి.
కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ వాళ్ళ జరిగిన సంఘటన, అది పీజీ విద్యార్థిని దారుణంగా
ఎండకు ఏమైతే అర్థమైతలేదు మొత్తం. నీది పెట్టు ఇక్కడి.
రేప్ చేసి హత్య చేశారు. అది కూడా డ్యూటీలో ఉన్న డాక్టర్ని. సో డాక్టర్లు ప్రాణాలు కాపాడే డాక్టర్ని ఇలా చేస్తే నెక్స్ట్ వచ్చే తరం డాక్టర్లు ముందుకు సేవ చేయడానికి భయపడతారు. సో డాక్టర్లు ఉండంటే మన మనుషుల ప్రాణాలు కాపాడడానికి, ప్రజల కోసం సేవ చేయడానికి ఉంటారు. సో డాక్టర్లు ప్రజలు సేవ చేసే డాక్టర్ని ఇలా ఇంత అత్యాచారంగా, అది మళ్ళీ ఒక మహిళను, మన ఎక్కడైనా మహిళల్ని బస్ స్టాప్ లో కానీ, ఇప్పుడు హాస్పిటల్ కూడా మొదలయ్యారు, అంత రోడ్ల పైన, బస్సులలో. నిర్భయ కేసు అయ్యి 12-10 సంవత్సరాలు దాటుతుంది. ఇది కూడా దానివల్ల కూడా ఎటువంటి ఉపయోగం లేదు. ఇప్పుడన్నా ఖచ్చితంగా government, central government, state government, అన్ని స్టేట్స్ ఒక సబ్ కమిటీ, ఒక కమిటీ వేసుకొని, ఆల్ పార్టీ కమిటీ వేసుకొని ఈ ఫ్యూచర్ లో జరగకుండా, ఇలాంటి సంఘటనలు జరగకుండా కఠినమైన చట్టాలు తీసుకొస్తే దానివల్ల యూజ్ ఉంటుంది. అలాగే ప్రతి హాస్పిటల్ కి ఒక out post, security guard compulsory 24 hours, female staff కి ఒక కమిటీ వేసుకొని వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఏంటి, ఏమవుతున్నాయి, అన్ని చిన్న చిన్న విషయాలు మనం అరికడితేనే ఇలాంటి పెద్ద సంఘటనలు జరగకుండా ఉంటాయి. దీన్ని వైద్య Devarakonda doctors, government doctors, private doctors అందరం తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనికి మేము ప్రొటెస్ట్ గా ఒక 24 అవర్స్ ఓపీ సేవలు బంద్ చేస్తున్నాం. ఓన్లీ ఎమర్జెన్సీ సేవలు మాత్రం అందుబాటులో ఉంటాం. దీనికి ప్రజలు ఖచ్చితంగా సహకరించాలి. ప్రజలు ఉంటేనే మేము ఉంటాం, మేము ఉంటేనే ప్రజలు ఉంటారు. ఖచ్చితంగా గుర్తుంచుకోండి, అందరు సమానంగా కలిసి ముందుకెళ్తేనే మన దేశం బాగుపడుతుంది. మన దేశంలో.
జరిగింది అన్యాయం మామూలు అన్యాయం కాదండి. ఎందుకంటే అందరినీ సేవ్ చేసే ఒక డాక్టర్ని, ఒక మహిళని దారుణంగా ఎవరూ లేని ప్రదేశంలో అలా జరిగిందంటే ఏదో అనుకోవచ్చు, కానీ అందరూ ఉన్న ప్రదేశంలో ఒక మెడికల్ కాలేజ్ లో, అది కూడా ప్రాణాలు కాపాడే ఏరియాలో అలా జరిగిందంటే చాలా అమానుషంగా ఉంది. చాలా దుర్మార్గంగా బిహేవ్ చేశారు. అలాంటి వాళ్ళని వదిలిపెడితే ఇంకా మనకి ఒక విలువ అనేది ఉండదండి, వేస్ట్ అయిపోతుంది. అందుకే వాళ్ళని దారుణంగా శిక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు జరిగేది అంటే వాళ్ళు శిక్షిస్తే జరిగేది వాళ్ళ ప్రాణం పోవడం కాదు, ఒక న్యాయాన్ని, ఒక ధర్మాన్ని కాపాడిన వాళ్ళంగా మనం ఒక మనుషుల్లాగా బిహేవ్ చేసినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే డాక్టర్స్మే కాదు, మహిళలం కూడా. మహిళలు మాకు ధైర్యం రావాలి అంటే, మేము పని చేసుకోవాలి అంటే మాకు ఒక రక్షణ కల్పించాలి. ఖచ్చితంగా ఈ హాస్పిటల్లో కాదు, ఏ ఏ ఏ ఏరియాలో అయినా ఒక రక్షణ కల్పించాలి. ఎస్పెషల్గా డాక్టర్స్ అయితే నైట్ డ్యూటీస్ ఉంటాయి, డే డ్యూటీస్ ఉంటాయి. 100 మంది వస్తూ ఉంటారు ఒక పేషెంట్తో పాటు. వాళ్ళతో మేము వాదించాలి. ఆ వాదనలో కొంచెం మాట అటు ఇటు కావచ్చు, కానీ వాళ్ళు శృతి చెప్పి మమ్మల్ని తిడుతూ ఉంటారు. చేయి చేసుకోవడం కూడా జరుగుతుంది. అలాంటి సమయంలో మినిమం సెక్యూరిటీ లేకుండా మేము పని చేయాలంటే.
నేటి సమాజానికే చాలా అవమానకరం. అందరూ తలదించుకోవాల్సిన విషయం ఇది. ఇట్లాంటి సంఘటనలు గతంలో చాలా జరిగాయి. మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చాలా చట్టాలు తీసుకొచ్చాయి. కానీ నేడు సమాజంలో ఒక ప్రాణాలు కాపాడే డాక్టర్కే ప్రాణరక్షణ లేనప్పుడు మేము ఏ రకంగా మా డాక్టర్లు అయితే, మహిళా డాక్టర్లు అయితే, డాక్టర్లు అయితే ఏ రకంగా ముందుకొచ్చి ప్రజల ప్రాణాలు కాపాడతారో ఒక్కసారి దేశ ప్రజలందరూ ఆలోచించాలి. ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీలోనే ఒక సీనియర్ ఒక ఇంటర్నీకి ఇలా జరిగిందంటే అది మన వాళ్ళ యొక్క సెక్యూరిటీ ఎంత దయనీయమైన స్థితిలో ఉందో సామాన్య ప్రజలు గమనించాలి. ఇంకా ఇంత మిత్రులు చెప్పే విధంగా ప్రతి దగ్గర డాక్టర్లు ఒక వైద్య వృత్తే డైరెక్ట్ మా ప్రజలతో అనుబంధించుకొని ఉంటుంది. We are directly answerable to the patients. Patients అనే వాళ్ళు ఒకరితో చాలా మంది వస్తుంటారు, రకరకాల మనుషులు వస్తుంటారు. పేషెంట్ వచ్చేటప్పుడు ఒక విధంగా ఉంటుంది. జరగబోయే ప్రక్రియ ఏ డాక్టర్ అయినా కానీ ప్రాణాలు కాపాడాలని చూస్తాడు. కానీ జరిగే పరిణామాలతో వాళ్ళు చాలామంది రకరకాలుగా మాట్లాడుకుంటూ డాక్టర్లతో గొడవపడే విధంగా వ్యవహరిస్తారు. అలా కాకుండా డాక్టర్లు కూడా మనుషులే, వారికి ఉన్నది కేవలం పేషెంట్ల ప్రాణాలు కాపాడటానికి అని గమనించాలి. ఇప్పుడు జరుగుతున్న విషయాలు ఈ అమ్మాయికి జరిగిన అన్యాయం ప్రతి ఒక్క కుటుంబంలో తన సొంత పిల్లలు భావించి అమ్మాయి వాళ్ళ కుటుంబానికి కానీ, వైద్య వృత్తికి కానీ, మహిళలకి, ముఖ్యంగా మహిళలకు, నేడు మహిళలపై అత్యాచారాలు రోజు గణనీయంగా పెరుగుతున్నాయి. గవర్నమెంట్ ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా కానీ నిర్భయ చట్టం వచ్చింది, అయినా కానీ మా మిత్రుడు చెప్పిన విధంగా దానివల్ల కూడా ఎవరికి సామాన్యులకు ఒక భయం అనేది ఏర్పడుతుంది. ఇది చేస్తే, ఈ తప్పు చేస్తే మనకి శిక్ష పడుతుంది అనే భయం ఏర్పడట్లేదు. కనుక ఇలాంటి సంఘటన జరగకుండా ప్రభుత్వం కఠినమైనటువంటి ఫుల్ ప్రూఫ్ విధానం తీసుకొచ్చి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా వాళ్ళకు కనీసం ఉరి శిక్ష ఎలా శిక్షిస్తే మున్ముందు తరాలకు ఒక ఉదాహరణ నిలుస్తాయని భావిస్తున్నాను. ఇది మా ఐఎంఏ ఆల్ ఇండియా కౌన్సిల్ పిలుపు మేరకు మేము డాక్టర్లు అందరం కూడా దేవరకొండ ఐఎంఏ తరఫున ఒక 21st బంద్ పాటిస్తున్నాం. ఓపీ సేవలు ఎక్కడ ఉండవు కాబట్టి ఎమర్జెన్సీ అని అందరు డాక్టర్లు అందుబాటులో ఉంటారు. ఎమర్జెన్సీ సేవలకు పడుతూ ఈ కార్యక్రమం సాగే మా మిత్రులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. మీకు అందరికీ ధన్యవాదాలు. Thank you.